హాయ్ అండి, ఈరోజు bread bajji చేస్తున్నానండి. నేను స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని కొద్దిగా, ఎంతో కదండి, ఒక స్పూను ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగినాక కొద్దిగానే వేడెక్కినాక దీంట్లో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా సన్నగా తరిగిన కరివేపాకు వేసుకుని వేగినాక దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఆనియన్స్ అండి వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. నేను ముందుగా 2 బంగాళదుంపలు తీసుకుని ఉడకబెట్టుకుని పొట్టు తీసేసి ఒలుచుకుని ఇలాగా మెదుపుకుని ఉంచుకున్నానండి. ఇది 2 మీడియం సైజు బంగాళదుంపలు అండి ఇవి. ఇలా వేగిన తర్వాత దీంట్లోనే ముందుగా మెదిపి పెట్టుకున్న బంగాళదుంప వేసుకోవాలండి దీంట్లోనే. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, దీంట్లో తగినంత సాల్ట్, దీంట్లో కొద్దిగా కారం, కొంచెం కారం, కొద్దిగా పసుపు వేస్తున్నానండి, ఎంతో కాదు, కొద్దిగా పసుపు వేసుకుని ఇవన్నీ కలుపుకోవాలండి. బాగా కలిసేదాకా ఇదంతా కలుపుకోవాలి. ఇది బ్రెడ్లో పెట్టినాకండి స్టవ్ కింద. ఇదంతా ఒక్క 2 నిమిషాలు.
ఇలా కలుపుకుంటూ ఇక్కడ పోకుండా సాల్ట్ కూడా బాగా కలిసే వరకు కలుపుకోవాలండి. ఇదంతానే ఇలా కలుపుకొని రెడీ అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవడమేనండి. ఇది తర్వాత ప్రాసెస్ చూపిస్తానండి. ఇలా రెడీ చేసుకున్నది ఒక ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టేసుకున్నానండి. ఇవి చల్లారిపోయిన తర్వాత బ్రెడ్ తీసుకున్నానండి. ఇవి మనకి ఎన్ని కావాలో అన్నీ, ఇది ఎంత ఇది సరిపోయేదాకానే నేనైతే ఒక 4 తీసుకున్నానండి. ఎంత పడుతుందో ఇలా తీసుకుని ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న దాని తర్వాత దీన్ని ఇలా అతికించేసుకుని క్లోజ్ చేయడమేనండి. ఇలాగా పక్కన పెట్టేసుకోవడమే. ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. పక్కనే ఇలాగ ఒక 3 వచ్చినాయి. దీంట్లో ఇప్పుడు శనగపిండి స్టఫ్ ఎలా కలపాలో చూపిస్తాను. దీంట్లో కొద్దిగా ఒక కప్పు శనగపిండి, దీంట్లో కొద్దిగా సాల్ట్, దీంట్లోనే కలర్కి కొద్దిగా పసుపు, దీంట్లో ఇప్పుడు కొద్దిగా చిటికెడు వంట సోడా అండి. వంట సోడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా ఇలా కలిపేసుకుని ఇలా ఇంకో జారుగా ఇలా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీలో ఉండాలి ఇది. ఇది ఇలా ఉండాలి కొంచెం ఇలా కలుపుకొని ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసాను నేను ముందే. ఆయిల్ కాగినాక ఆయిల్ కాగినాక ఇలా ముంచి ఇలా అన్ని పక్కల్ని అంటుకునేలాగా ఇలా వేసేసుకోవడమేనండి. తర్వాత కూడా ఇలాగే అది కూడాని ఇలా ఏముండదండి, బాగా ఎక్కువగా ముంచేయకూడదు, బాగా తలసరి వచ్చేస్తాయి. అంతేనండి, సింపుల్గానే. కొద్దిగా విరుగ్గా ఉందండి ఇది, బాగా పెద్ద చిన్నదైపోయింది ఇది. ఒక్కోటి ఒక్కోటి వేసుకుంటే కొంచెం ఖాళీగా ఉంటుంది. నేను రెండు వేసానండి. ఇలా తిరిగేసుకోవడమండి. ఇలా బాగా వేగిన తర్వాత తీసేసుకోవడమేనండి. అంతేనండి, ఆలు బ్రెడ్ రెడీ అండి, bread bajji. ఉన్నాయి కూడా ఇలాగే వేసుకోవడమేనండి. ఇది కూడా ఎగిపోయిందండి. వేగిపోయినాక తీసుకుని అంతేనండి.
అంతేనండి, బ్రెడ్ బజ్జీలు రెడీ అండి. ఆలు bread bajji రెడీ అండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఉంటానండి మరి.